Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వెరీ మంచి ఇన్ఫర్మేషన్ అయితే, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. సో అదేంటంటే ఇప్పుడు చాలా మందికి మంచి ర్యాంక్స్ అయితే వచ్చాయి. కానీ చాలా మందికి వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలో తెలియదు. సో అట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం రాక చాలా మంది ఏం చేస్తారంటే మంచి మంచి సీట్లని వాళ్ళు వదిలేసుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరాక ఏ కోర్స్ పెట్టుకోవాలో తెలియక కోర్స్ మిస్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంకామ్ ఉంది అనుకోండి. ఎంకామ్లో చాలా రకాలు ఉంటాయి అనమాట. సో ఎంకామ్ మార్కెటింగ్ ఉంటుంది, ఫైనాన్స్ ఉంటుంది, ఐఎస్ ఉంటుంది. సో ఇందులో ఏది బెస్ట్, ఏది పెట్టుకోవాలి ఓయిలా అనే అంశం తెలియదు అనమాట. సో ఇట్లా పెట్టుకోక తెలియక చాలా మంది సీట్ అయితే మిస్ చేసుకుంటారు. అట్లా నేను అన్ని సబ్జెక్టులకు సంబంధించి చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కెమిస్ట్రీ ఉందనుకోండి, ఇందులో ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్, సో ఇట్లా అనలిటికల్, సో ఇట్లా చాలా ఉంటాయి. సో దీనికి సంబంధించి ఇలా ఏది పెట్టుకోవాలి, ఏది బెస్ట్ అనే అంశాల మీద ఈరోజు అన్ని సబ్జెక్టుల మీద చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా వీడియో చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ స్టార్ట్ చేద్దాం ఫస్ట్ నుంచి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, ఉస్మానియా యూనివర్సిటీ. దీంట్లో వచ్చేసి సీట్లు వచ్చేసి రెగ్యులర్ 30 సీట్లు ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. దాదాపు రెగ్యులర్ 30 సీట్లు అంటే మనకి ఇందులో సెల్ఫ్ ఫైనాన్స్ అయితే లేదు ఉస్మానియా యూనివర్సిటీలో దీనికి సంబంధించి. సో ఇందులో వచ్చేసి మనకి దాదాపు ఒక 50 వరకు అయితే ర్యాంక్ కార్డ్స్ ఎవరైతే వచ్చాయో వాళ్ళకి ఖచ్చితంగా సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఈడబ్ల్యూఎస్, ఎన్సీసీ కోటా ఉన్న వాళ్ళకి కూడా ఒక వాళ్ళకి 100, 500 లోపు ఉన్న సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇది ఆర్కియాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇకపోతే అరబిక్లో వచ్చేసి మనకి మొత్తం 42 సీట్లు ఉన్నాయి, 30 రెగ్యులర్ అండ్ ఇది. సో ఇది కూడా దాదాపు 60 ర్యాంక్ వచ్చిన లోపలికైతే సీట్ కన్ఫామ్. అండ్ ఎబో వచ్చిన వాళ్ళకి చెప్పలేము. సో అది కూడా 50+ అయితే తర్వాత ఉన్న వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇకపోతే మనకి ఇంగ్లీష్లో మనకి ఇలా చాలా కాలేజీలు ఉన్నాయి. సో ఇందులో బెస్ట్ కాలేజ్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇది పెట్టుకోండి, ఇది ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుకున్న తర్వాత ఇందులోనే మన సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోండి. సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకున్న తర్వాత ఈ నిజాం కాలేజ్ పెట్టుకోండి. ఎందుకంటే నిజాం కాలేజ్ ఎందుకు పెట్టుకోమంటున్నా అంటే నిజాం కాలేజ్కి వచ్చేసి ఇక్కడ మనకి సీట్లు కూడా సేమ్ 30 ఉన్నాయి. సో దీనికి సంబంధించి సేమ్ ఉంటుంది. కాకపోతే మనకి దీనికి సంబంధించిన హాస్టల్ అనేది తార్నాకలో ఉంటుంది. నాకు తెలిసి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలోనే అత్యంత వెరీ బెస్ట్ ఫుడ్ క్వాలిటీ ఏదైనా ఉందంటే అది నిజాం కాలేజ్ ఫుడ్ అనమాట. దీనికి సంబంధించిన ఫుడ్ మరి ఏ హాస్టల్లో దొరకదు. ఉస్మానియా యూనివర్సిటీలో, సైఫాబాద్లో దొరకదు, సికింద్రాబాద్లో దొరకదు, ఉస్మానియా యూనివర్సిటీలో దొరకదు, ఎక్కడ దొరకదు. అంత మంచి ఫుడ్ పెడతారు, అంత మంచి బాగుంటుంది, హాస్టల్ బాగుంటుంది, దాని ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది ఫుడ్. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఆ హాస్టల్ పేరు కూడా ఇంటర్నేషనల్ హాస్టల్ అనమాట. సో అది ఇంగ్లీష్కి అయితే ఫస్ట్ అయితే ఉస్మానియా పెట్టుకోండి. ఉస్మానియా పెట్టుకున్న తర్వాత ఈ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోండి. సెల్ఫ్ ఫైనాన్స్ ఫీజు ఎంత ఉంది? సెల్ఫ్ ఫైనాన్స్ 21,000 ఫీజు ఉంది. సో 21,000 ఫీజులో మనకి గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే 20,000 ఫీజు కడుతుంది, మిగతా 1,800 మనం కట్టుకోవాలన్నమాట. సో చూసుకోండి, నిజాం కాలేజీ ఆ మూడో ప్లేస్, థర్డ్ ప్లేస్ ఇది పెట్టుకోండి ఇంగ్లీష్ వాళ్ళకి, ఓకేనా. థర్డ్ ప్లేస్ ఇది పెట్టుకున్న తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ నిజాం పెట్టుకోండి. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ సికింద్రాబాద్ పెట్టుకోండి. థర్డ్ ప్లేస్ దీనికి ఇవ్వండి. సో ఈ విధంగా ఆర్డర్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను ప్రైవేట్ కాలేజీల గురించి నేను చెప్పాను, అండ్ మీరే అవి పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా.
సో, మంచి కాలేజ్ చూసి సెట్ చేసుకోండి. ఇది ఇంగ్లీష్‌కి కావాల్సిన ప్రిఫరెన్స్. సో, హిందీకొచ్చేసి మీరు ఖచ్చితంగా ఇదే పెట్టుకోండి. ఏది సో, హిందీకొచ్చేసి మీరు ఖచ్చితంగా ఓయూ పెట్టుకోండి. ఓయూ నుంచి సికింద్రాబాద్‌లో కూడా సీట్లయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో, ఇక్కడొచ్చేసి మనకి 30 ప్లస్ 12 వచ్చేసి సెల్ఫ్ ఫైనాన్స్. సో, దీన్ని సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకున్న పెద్ద ఇబ్బంది ఏం కాదని అయితే చెప్పుకోవచ్చు. సో, ఇది కూడా ఇక్కడ మనకి 10 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్, రెగ్యులర్ ఏమో 30 ఉన్నాయి. సో, దీన్ని కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏం కాదు. సో, వీటికొచ్చేసి సికింద్రాబాద్‌లో హాస్టల్ ఉంటుంది. దీనికొచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ ఉంటుందని చెప్పుకోవచ్చు. సో, ఇక్కడ వచ్చేసి 40 42 సీట్స్ అంటే 42 సీట్స్‌కి వచ్చేసి మనకి దాదాపు 70 వరకు అయితే కట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో, 70 వరకు అయితే లోపు ర్యాంక్ ఎవరైతే వచ్చారో వాళ్ళకైతే సీట్ అయితే కన్ఫర్మ్ ఉస్మానియా యూనివర్సిటీలో. సో, దానికి సంబంధించి. సో, ఫస్ట్ అయితే రెగ్యులర్ పెట్టుకోరి. తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోరి దానికి సంబంధించి. సో, ఇకపోతే సాంస్క్రిట్ వచ్చేసి మనకున్నాయే రెగ్యులర్ 30 సీట్స్ అండ్ మనకి 12 సీట్స్ సెల్ఫ్ ఫైనాన్స్. సో, మంచి ర్యాంక్స్ దాదాపు నాకు తెలిసి ఈ 42 కాబట్టి దాదాపు 60 లోపు 60-70 లోపు ఉన్న వాళ్ళకైతే ఉస్మానియా యూనివర్సిటీలో ఖచ్చితంగా సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీట్ వచ్చిన వాళ్ళందరూ జాయిన్ కారు కదా! సో, ఆ విధంగా జాయిన్ అవ్వండి. ఆ విధంగా నేను 60-70 అని చెప్తున్నాను. సో, ఇంకోటి అంటే ఫస్ట్ ఫేజ్‌లోనే 99% సీట్లు ఫిల్ అయితాయి. సో, సెకండ్ ఫేజ్‌కు ఎన్‌సీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ అవి ఇవి వాళ్ళందరూ ఫిల్ అయితే అయితాయి. సో, వాళ్ళు చెప్పుకోవచ్చు. సో, ఆ విధంగా మీకన్నా సీట్ వస్తే ఫస్ట్ ఫేజ్‌లో జాయిన్ కావండి. అండ్ మన సబ్‌స్క్రైబర్ ఒక ఆమె సంస్కృత్‌లో నేను బుక్ పంపించాను. సో, ఆమెకి 17th rank వచ్చింది. సో, నాకు కాల్ చేసి చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించిందనమాట. 7th rank వచ్చింది. నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బుక్స్ కావాలి అన్న అంటే Telegram ఛానెల్‌లో జాయిన్ అయితే అప్పుడు నాకు మెసేజ్ చేస్తే నేను బుక్స్ పంపించాను. సో, ఆ విధంగా నేను పంపించాను. చాలా మందికైతే మంచి మంచి ర్యాంక్స్ అయితే వచ్చాయి. ఒకరు 7th, ఒకరు 5th, 6th ఇట్లా చాలా ర్యాంక్స్ వచ్చాయి, నేను బుక్స్ పంపించిన వాళ్ళకి. సో, ఆ విధంగా చెప్పుకోవచ్చు. సో, ఇకపోతే మనకి తెలుగు అనమాట. తెలుగు సేమ్ ఫస్ట్ ఉస్మానియా పెట్టుకోండి. ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు సబ్జెక్టు ప్రత్యేకం. ఎందుకంటే దీనికి సంబంధించి మనకి కాశీం సార్ అయితే చెప్తారనమాట. సో, సార్‌ని చూస్తే మీకు అర్థమైతది, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినంక ఎట్లుంటది ఏం కథ అనేసి. సో, ఇదైతే దాని తర్వాత నిజాం పెట్టుకోండి. నిజాం తర్వాత సో, ఇక్కడ సికింద్రాబాద్ పీజీ లేదు, ఏది లేదు. సో, ఇవన్నీ నేను ఉస్మానియా యూనివర్సిటీ గురించి చెప్తున్నాను. సో, కేయూ గురించి చెప్పట్లేదు. ఎందుకంటే నాకు ఉస్మానియా యూనివర్సిటీ మీద ఉన్నంత అవగాహన నాకు కేయూ మీద లేదు. సో, ఎందుకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నాను కాబట్టి. సో, ఇంకోటేంటంటే మీరు పీజీ ఖచ్చితంగా కోర్ సబ్జెక్ట్ చేయాలనుకుంటేనేమో కేయూకి వెళ్ళండి. లేదు కాంపిటేటివ్‌కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలోనే ఉండి ప్రిపేర్ అవ్వండి. అది ఏదైనా సరే, అది ప్రైవేట్ కాలేజ్ అయినా ఎక్కడైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి ప్రిపేర్ అయితే మీకు ఒక మంచి అప్డేట్ ప్రపంచంలో ఉన్నట్టుంటారు. అండ్ మీకు కాంపిటేటివ్‌కి స్పిరిట్ ఇక్కడే దొరుకుతుంది. అండ్ ఉర్దూకి సంబంధించి రాసిన వాళ్ళు చాలా లక్కీ. ఎందుకంటే దీనికి వచ్చేసి రెగ్యులర్ 60 సీట్లు ఉంటాయి. అండ్ సెల్ఫ్ ఫైనాన్స్ 20 సీట్లు. సో, టోటల్‌గా 80 సీట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. 80 సీట్స్‌కి మనకి దాదాపు 120 వరకు అయితే కట్ ఆఫ్ ఉంటుంది. సో, 120 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మనకి సీట్లు అయితే కన్ఫర్మ్‌గా వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. సో, ఇకపోతే మనకి ఇస్లామిక్ స్టడీస్ నేను ఇది ఫుడ్ కోర్స్ అయితే రాయమని చెప్పాను. సో, వీళ్ళకి కూడా మనం బుక్ పంపాను. సో, ఈయనకి 7th rank వచ్చింది. పేరు రాజేష్. 7th rank వచ్చింది. సో, నేనే బుక్స్ పంపాను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి. సో, అండ్ ఈ సబ్జెక్ట్‌లో వచ్చేసి మనకి దాదాపు సేమ్ 50 లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళకైతే కన్ఫర్మ్‌గా సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఫుడ్ కోర్సులు అనమాట. లింగ్విస్టిక్స్‌లో మనకి 20 సీట్స్ ఉన్నాయి. అండ్ 20 సీట్సే ఉన్నాయి. జస్ట్ ఓవరాల్‌గానే మనకి 30 సీట్స్. సెల్ఫ్ ఫైనాన్స్ ఏమో 20, సెల్ఫ్ ఫైనాన్స్ ఏమో 10, రెగ్యులర్ ఏమో 20 అనేది చెప్పుకోవచ్చు. సో, ఇది మనకి ఉండడం 30 సీట్లు ఉన్నాయి కాబట్టి మనకి 45 ఆ లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళకైతే కన్ఫర్మ్‌గా ఓయూలో వస్తది. 45 ఎబోవ్ వచ్చిన వాళ్ళకి చెప్పలేము.
ఇవన్నీ ఫుడ్ కోర్సెస్ అనమాట. ఫిలాసఫీ గాని, లింగ్విస్టిక్స్ గాని, ఉర్దూ గాని. సో ఇవి మనకి జస్ట్ ఓయూలో ఉండి కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. డైరెక్ట్ ఎగ్జామ్ రాసినా ఇవన్నీ చెల్తాయని చెప్పుకోవచ్చు. సో ఫిలాసఫీ కూడా ఇంతే. సో ఫిలాసఫీ ఓన్లీ ఓయూలోనే ఉంది. సో ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో సికింద్రాబాద్లో కానీ ఇది ఓన్లీ ఓయూలో ఉంది. సికింద్రాబాద్లో కానీ పీజీలో కానీ అక్కడ లేదు. సో చూసుకోవచ్చు. మీకు వచ్చిన ర్యాంక్కి ఇది వస్తుందా రాదా చెక్ చేసుకోండి. ఇక్కడ ఉన్న సీట్లు ఎన్ని అండ్ మీకు వచ్చిన ర్యాంక్ ఏది అని చెక్ చేసుకోండి. దాదాపు ఇప్పుడున్న ఇక్కడ 42 సీట్లు ఉన్నాయి కదా. సో దానికి సంబంధించి ఒక 15 ఎక్స్ట్రా వేసుకోండి, 15 ఎక్స్ట్రా ఎంత చాలా మంది మధ్యలో ఒక 10-15 మెంబర్స్ జాయిన్ కాకపోతే మనకు అంతమంది అంతవరకు అయితే తీసుకుంటారని అయితే అవకాశం. ఎందుకంటే ఉస్మానియాలో సీట్ వచ్చిన వాడు ఎవరు కూడా వదులుకోడు కాబట్టి. సో మనకి 59, 59, 59 అంటే ఆల్మోస్ట్ 60 వరకు, 60 లోపు ఉన్న వాళ్ళైతే సీట్లు వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది థియేటర్ ఆర్ట్స్కి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయలేదు, వీళ్ళకి డైరెక్ట్ అడ్మిషన్స్ ఉంటాయని అయితే సార్ చెప్పారు. So MA economics direct first OU పెట్టుకోండి, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోరి, తర్వాత వచ్చేసి నిజాం కాలేజ్ పెట్టుకోరి, నిజాం కాలేజ్ మళ్ళీ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోరి, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ సికింద్రాబాద్ పెట్టుకోండి. సో ఈ విధంగా దీనికైతే ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇకపోతే హిస్టరీలో సేమ్ మనకి ఒకటే సబ్జెక్ట్ ఉంది. హిస్టరీలో సేమ్ హిస్టరీ అనమాట. హిస్టరీలో కూడా ఫస్ట్ ఓయూ, తర్వాత నిజాము, తర్వాత సికింద్రాబాద్ పీజీ కాలేజ్ పెట్టుకోండి. కొన్ని కొన్ని సబ్జెక్టులకి సైఫాబాద్ కూడా ఉంటుంది. సైఫాబాద్లో కూడా చాలా బెస్ట్ హాస్టల్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు. సో ఇక్కడ జర్నలిజంకి సంబంధించి మనకి చూసుకోవచ్చు. జర్నలిజంకి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో మనకి మొత్తం 40 సీట్లు అనమాట. సో 40 సీట్లలో మనకి 45 to 50 మధ్యలో ర్యాంక్ వచ్చిన వాళ్ళు, మహా అంటే 60 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. సో అంతకు మించి అయితే జర్నలిజంలో సీట్ రాదు. సో కాకపోతే దానికి సంబంధించి కేయూలో కూడా జర్నలిజం ఉంది. సో కేయూలో జర్నలిజం కూడా చేసుకోవచ్చు, అక్కడ కూడా బాగానే ఉంటుంది జర్నలిజం సంబంధించి. సో ఇది ఇక్కడ చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో అయితే మనకి అంత తెలియదు. సో నేను ఓయూ కేయూ అయితే అట్లీస్ట్ చెప్పగలను. సో మనకి ఇంకా లైబ్రరీ సైన్స్ చూసుకున్నట్లయితే సేమ్ మనకి 60 లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కన్ఫామ్గా సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. సెల్ఫ్ ఫైనాన్స్ కొంచెం చూస్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం బడ్జెట్ 30,000 ఉంది. సో 30,000 అంటే మనకి గవర్నమెంట్ వచ్చేసి 20K pay చేస్తుంది, రిమైనింగ్ మనం 10K second ఇయర్లో పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ 10K మనకి ఇప్పుడు జాయిన్ అయ్యేటప్పుడు ఏముండదు, కానీ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యేటప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్న వాళ్ళకి అదనంగా ఫీజు ఉంటే మనం జాయిన్ కట్టాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇది గవర్నమెంట్ పే చేస్తుంది, అదనంగా మనం 10K pay చేయాల్సి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి. ఓన్లీ సెల్ఫ్ ఫైనాన్స్ ఫస్ట్. ఇంకోటి సెల్ఫ్ ఫైనాన్స్ వారికి హాస్టల్ ఏం అది అంటారు, ఖచ్చితంగా వాళ్ళు కూడా హాస్టల్ ఇస్తారని చెప్పుకోవచ్చు. సో ఇది చాలా మంది ఇది ఉస్మానియా యూనివర్సిటీలో ఉందని అడుగుతున్నారు. సో ఇదైతే ఉస్మానియా యూనివర్సిటీలో లేదు, ఎంఎస్డబ్ల్యూ. సో ఎంఎస్డబ్ల్యూ వచ్చేసి ఓన్లీ సికింద్రాబాద్ పీజీ కాలేజీలో ఉంది. సో ఇది that self finance 25,000 ఉంది. సో ఇందులో వచ్చేసి 20K government కడుతుంది, 20K పోతే రిమైనింగ్ మనం 5K pay చేయాల్సి ఉంటుంది, అది కూడా సెకండ్ ఇయర్లో పే చేయాల్సి ఉంటుంది. సో ఇక వచ్చేసి మనకి 60 సీట్స్ ఉన్నాయి కదా, 60 సీట్ల కంటే మనకి దాదాపు 100 లోపు అయితే కట్ ఆఫ్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెల్ఫ్ ఫైనాన్స్ కాబట్టి ఎంఎస్డబ్ల్యూ that Osmania university కాదు కాబట్టి చాలా మంది జాయిన్ కారు. సో 100 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళకైతే సీట్ వస్తుంది, జాయిన్ కావచ్చు. ఇది కూడా ఫ్యూచర్ బాగానే ఉంటుంది అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇకపోతే మనకి పొలిటికల్ సైన్స్‌లో ఓయూ ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత నిజాం కాలేజ్ సెకండ్ ప్రిఫరెన్స్ అని తెచ్చుకోవచ్చు. సో పోస్ట్ గ్రాడ్యుయేట్ సికింద్రాబాద్ ఉంది. దీనికి సంబంధించి కొన్ని కోటి ఉమెన్స్ కూడా ఉంటాయి అనమాట. సో ఉమెన్స్ వాళ్ళు ఉమెన్స్ కూడా హాస్టల్ ఉంటుంది. ఖచ్చితంగా మాకు ఉమెన్స్ కాలేజే కావాలనుకుంటే అందులో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా కూడా ఉంటుంది అనేసి చెప్పుకోవచ్చు. ఇదంతా సైకాలజీ, ఇది సైకాలజీకి సంబంధించింది. సో ఇక్కడ వచ్చేసి మనకి జస్ట్ 30 సీట్లే ఉన్నాయి. దీనికి సెల్ఫ్ ఫైనాన్స్ తక్కువ ఫీజే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే సెల్ఫ్ ఫైనాన్స్ కూడా పెట్టుకొని జాయిన్ అయితే అనమాట. సో పబ్లిక్ కార్డులో కూడా మనకి 42 సీట్స్. సో 42 సీట్స్లో మనకి దాదాపు ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చేసి 60 సీట్లకైతే కట్ ఆఫ్ అయితే అవుతుంది. సో 60 బిలో ఉన్న వాళ్ళకి కన్ఫర్మ్గా సీట్ వస్తుంది. 60 to 70 ఉన్న వాళ్ళకి చెప్పలేమన్నమాట. సో తర్వాత వచ్చిన వాళ్ళకి ఇక సీటు ఏదైనా రిజర్వేషన్, స్పెషల్ రిజర్వేషన్ ఉంటే కానీ ఉస్మానియా యూనివర్సిటీలో రాదు. సో ఇది వచ్చేసి మనకి only Nizam, OU and Secunderabad PG కాలేజీలో ఉన్నాయి. సో ఇవి చాలా మంచిగా ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక సోషియాలజీ విషయానికి వస్తే ఇక్కడ మనకి ఓన్లీ ఇది ఓయూ నిజాంలోనే ఉంది. సో ఇక్కడ మనకి ఏది పెట్టుకున్నా ఏం కాదు, ఎందుకంటే రెండు ఉస్మానియా యూనివర్సిటీలోనే ఉంటాయి హాస్టల్స్. అండ్ అది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఆప్షన్ కూడా పెట్టుకుంటారు చాలా మంది. సో ఇకపోతే ఎంకామ్. సో ఎంకామ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి? సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఎంకామ్ ఫైనాన్స్కి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఎంకామ్ ఫైనాన్స్కి బాగా ఫ్యూచర్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఎంకామ్ ఐఎస్కి అయితే ఫ్యూచర్ ఉంటుంది. దాని తర్వాత ఎంకామ్ మార్కెటింగ్కి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో ఇట్లా నార్మల్గా ఉన్నాయన్నీ ఫైనాన్స్ అనే చెప్పుకోవచ్చు. సో అదనమాట. సో ఫస్ట్ మనం ఇక్కడ ఓయూలో చూసుకున్నట్లయితే ఉస్మానియా యూనివర్సిటీ దీనికి సంబంధించి సో ఇవన్నీ 40 సీట్స్ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఫీజు కూడా కొంచెం ఎక్కువనే ఉందని అయితే చెప్పుకోవచ్చు, 30,000 ఉంది. అండ్ దీనికి సంబంధించి మనకి సో పైసలు అనేవి పెద్ద మ్యాటర్ కాదనుకుంటే దీనికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంకామ్ వాళ్ళు సెల్ఫ్ ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఫస్ట్ అయితే రెగ్యులర్, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్, ఓకేనా. సో ఆ విధంగా పెట్టుకోండి. సో ఇప్పుడు నేనైతే ఏవైతే ఆర్డర్ చెప్పానో సో ఆ విధంగా పెట్టుకోండి, బెస్ట్ కోర్స్ అనమాట. ఆ విధంగా పెట్టుకుంటే మీకు ఫ్యూచర్ కూడా జర బాగుంటుందని అయితే ఇది నా అభిప్రాయం. సో మీకు కూడా ఇంకా కావాలంటే ఇంకా మంచి మంచి కాలేజీలో చూసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ప్రైవేట్ కాలేజీలో కూడా బాగానే ఉంటాయి. సో ఆ విధంగా సో ఎంపీడీ, సో చాలా మంది ఎంపీడీలో సీట్ వస్తుందా, ఎంపీడీలో నాకు ఆ ర్యాంక్ వచ్చింది, ఈ ర్యాంక్ వచ్చింది అనేది చెప్తున్నారు. సో ఎంపీడీలో మనకున్నాయి 40 సీట్లు. సో 40 సీట్లు అంటే మా అంటే ఒక 60 వరకు కట్ ఆఫ్ అయితే పెట్టుకోవచ్చు. సో 60 లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళకైతే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇదంతా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సే. మళ్ళీ వీళ్ళకి ప్రత్యేకంగా హాస్టల్ ఉంటుంది కానీ మెస్ ఇవ్వాలా వద్దా అనేది తర్జన భర్జన ప్రతిసారి ఉస్మానియా యూనివర్సిటీలో దీనికి సంబంధించి మెస్ గురించి అయితే గొడవలు అయితే జరుగుతాయి. ఎందుకంటే ఉన్నాయి 40 కదా, 40 మంది కదా, 40 మందికి ఎక్కడ మెస్ అరేంజ్ చేయాలనేది వాళ్ళని <clears throat> నానా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఎంఎస్సీ ఫస్ట్ ఇయర్లో కానీ ఎంఎస్సీ సెకండ్ ఇయర్లో కానీ వాళ్ళని అయితే ఫుడ్ అయితే అలాట్ చేస్తారైతే చెప్పుకోవచ్చు. సో ఈ మధ్య సో ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఇకపోతే మనకి so MSc botany, so MSc బాటనీలో మనకు వచ్చేసి 37 seats regular and self finance మనకి 12 సీట్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి సెల్ఫ్ ఫైనాన్స్కి 35,000 ఉంది. సో 35,000లో మనకు వచ్చేసి గవర్నమెంట్ 20K pay చేస్తుంది. రిమైనింగ్ మనము 15K second ఇయర్లో అదనంగా పే చేయాల్సి ఉంటుంది. సో కొంచెం ఆలోచించుకొని పెట్టుకోండి. సో ఎంఎస్సీ బాటనీ యాడ్ చేసిన ఏం కాదు కాబట్టి సో ఫస్ట్ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టుకో, తర్వాత నిజాం కాలేజ్ ఉంటుంది, దీనికి సంబంధించి నిజాం కాలేజీ.
నిజాం కాలేజీ లేదు దీనికి సంబంధించి. సో మాస్టర్ బ్యాంక్ సైఫాబాద్ రెగ్యులర్ పెట్టుకోండి. సో ఎందుకంటే అదనంగా 21,000, సో అదనంగా 15,000 ఎందుకు కట్టాల్సి ఉంటుంది, అవసరం లేదు. మనకి ఎక్కడ చేసినా అదే కథ. సో మనకి ఇంకోటి ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ చేసినా అదే పీజీ, అండ్ సైఫాబాద్ చేసినా అదే పీజీ. మీకు ఎండ్ ఆఫ్ the day మీకు అదే అర్థమవుతుంది అనమాట. సో సైఫాబాద్లో కూడా మంచి హాస్టల్ ఉంటుంది. సైఫాబాద్ ఫ్లైఓవర్ దిగగానే మీకు రైట్ సైడ్ ఉంటుంది సైఫాబాద్ పీజీ కాలేజ్, చాలా బాగుంటుంది. హాస్టల్ కూడా చాలా బాగుంటుంది, హాస్టల్ ఉంటుంది, అన్ని ఉంటాయి. సో ఇది ఫస్ట్ అయితే ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ చేయాలి, నాకు పైసలు పెద్ద లెక్క కాదనుకుంటే సెకండ్ ఇది పెట్టుకోండి. సో ఎవరైతే పైసలు లేవు, ఖచ్చితంగా నాకు హాస్టల్ కావాలి, అంత అఫోర్డ్ చేయలేను అనేవాళ్ళు ఫస్ట్ ఇది పెట్టేసి second Saifabad PG college regular పెట్టుకోవాలి. ఆ తర్వాత థర్డ్ ఆప్షన్ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోవాలి. ఏది దీనికి సంబంధించి బాటనీకి సంబంధించింది అయితే నేనైతే చెప్పదలుచుకున్నాను. సో ఇదనమాట. సో ఆ విధంగా అయితే పెట్టుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే కెమిస్ట్రీలో ఫస్ట్ ఏది పెట్టుకోవాలి, సెకండ్ ఏది పెట్టుకోవాలని చాలా మంది కన్ఫ్యూజన్ అయితే అవుతుంటారు. సో మా ఫ్రెండ్ అయితే కెమిస్ట్రీలో ఆల్రెడీ మనకి సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే జాబ్ కొట్టాడు. సో దానికి సంబంధించి వాడిని అడిగితే చెప్పాడు, ఫస్ట్ అయితే ఆర్గానిక్ కెమిస్ట్రీ పెట్టుకోమని చెప్పాడు. సో ఫస్ట్ అయితే ఆర్గానిక్ పెట్టుకోమని చెప్పాడు. ఇది సో వాడు చెప్పే ప్రకారం నేను చెప్తున్నాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కెమిస్ట్రీలో ఆర్గానిక్ పెట్టుకోండి. సో సెకండ్ అయితే ఇనార్గానిక్, అండ్ థర్డ్ వచ్చేసి మనకి అనలిటికల్ కెమిస్ట్రీ పెట్టుకోమని చెప్పాడు. సో అనలిటికల్ కెమిస్ట్రీ ఓయూలో లేదు అని చెప్పాడు వాడు కూడా, మళ్ళీ అది కూడా. సో తర్వాత వచ్చేసి ఫోర్త్ ఫిజికల్ కెమిస్ట్రీ అని పెట్టుకోమని చెప్పాడు. సో సీట్లను బట్టి దాని వేకెన్సీస్ని బట్టి మనకి ఉస్మానియా యూనివర్సిటీ వస్తా రాదా అని అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి ఇవన్నీ ఉస్మానియా యూనివర్సిటీలో సీటు 17, 6 అండ్ ఇక్కడ వరకు అయితే ఉస్మానియా యూనివర్సిటీ. అండ్ దానికి సంబంధించి నిజాం కాలేజ్. ఫస్ట్ అయితే మనకు రెగ్యులర్, మీకు ఖచ్చితంగా నాకు కెమిస్ట్రీ ఉస్మానియా యూనివర్సిటీలో కావాలి, సెల్ఫ్ ఫైనాన్స్ అయినా పర్లేదు, నాకు ఎక్కువ ర్యాంక్ వచ్చినా అంటే సో 35,000 ఉంది. 20 గవర్నమెంట్ పే చేస్తే 15 మనం పే చేయాల్సి ఉంటుంది సెకండ్ ఇయర్లో. ఇప్పుడైతే కాదు, ఇప్పుడు ఏ రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జాయిన్ అయ్యేటప్పుడు ఏముండదు. జాయిన్ అయిన తర్వాత మన నుంచి చాలా వసూలు చేస్తారు ఉస్మానియా యూనివర్సిటీలో. పేరుకే Osmania university and private university కంటే ఎక్కువ ఇక్కడ వసూలు చేస్తారని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి రెగ్యులర్గా ఇది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆర్గానిక్, తర్వాత ఇనార్గానిక్, తర్వాత అనలిటికల్. అనలిటికల్ కూడా మనకి కెమిస్ట్రీలో మొత్తం సబ్జెక్ట్ సైడ్ పోతారు కాబట్టి ల్యాబ్లలో బాగా పనిచేస్తాయని మా ఫ్రెండ్ చెప్పాడు. తర్వాత వచ్చేసి టీచింగ్ ఇట్లా ఎవరైనా పోవాలనుకుంటే మనకి ఈ ఫిజికల్ కెమిస్ట్రీ అయితే యూజ్ అవుతుందని అయితే మా ఫ్రెండ్ చెప్పిన ప్రకారం మీకు చెప్తున్నాను. సో ఎందుకంటే నాకు కెమిస్ట్రీలో అంత అనుభవం లేదు కాబట్టి. సో దానికి సంబంధించిన ఫస్ట్ అయితే ఓయి పెట్టుకోండి, తర్వాత నిజాం పెట్టుకోండి. మాకు సెల్ఫ్ ఫైనాన్స్ వద్దు, ఓ రెగ్యులర్ కావాలనుకుంటే నిజాం కాలేజీలో రెగ్యులర్ కూడా పెట్టుకోవచ్చు. సో అది కూడా ఇక్కడే ఉంటుంది. సో ఇకపోతే మనకి దానికి సంబంధించి ప్రైవేట్ కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. సో కెమిస్ట్రీ ఎక్కడ చేసినా కాదు, ఫుల్ ఫ్యూచర్ ఉంటుంది. సో ఉస్మానియా యూనివర్సిటీలో అయితే వీళ్ళకి ప్లేస్మెంట్ కూడా ఉంటుంది. వేరే డిపార్ట్మెంట్కి ఉంటుందో ఉండదో తెలియదు కానీ దీనికైతే ఖచ్చితంగా ఉంటుంది ప్లేస్మెంట్. సో ఇకపోతే మనకి కంప్యూటర్ సైన్స్ చేసిన దానికంటే ఊకున్న ఉత్తమం ఉస్మానియా యూనివర్సిటీలో. ఎందుకంటే పెద్ద ఏముండదు, సొంతంగా నేర్చుకునే వాళ్ళు అయితేనే ఉస్మానియా యూనివర్సిటీకి కంప్యూటర్ సైన్స్ రండి. ఇక్కడ ఓన్లీ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లే ఉంటాయి, రెగ్యులర్ సీట్లు లేవు. సో సెల్ఫ్ ఫైనాన్స్ 35,000 కట్టి నేర్చుకునే దానికంటే, అంటే 20 గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళు వీళ్ళు అయితే వాళ్ళకి స్కాలర్షిప్ కూడా రాదు, 35,000 కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మాకు స్కాలర్షిప్ వస్తుంది అనుకుంటే సెల్ఫ్ ఫైనాన్స్ కంప్యూటర్ సైన్స్ అయితే జాయిన్ కాండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ దీనికంటే బయట కాలేజీలే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి బెటర్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇకపోతే వీటన్నిటికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కంప్యూటర్ సైన్స్. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మన పీడిఎఫ్ గ్రూప్లో పెడతాను, జాయిన్ అవ్వండి. సో ఇకపోతే.
సో ఎంఎస్సీ ఎలక్ట్రానిక్స్ ఉస్మానియా యూనివర్సిటీలో లేదు. ఇది సంబంధించి ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయి. సో that అవన్నీ పేమెంట్ సీట్లు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళో వాళ్ళకి నచ్చిన కాలేజీలో జాయిన్ అవ్వండి. సో ఇకపోతే MSc geography 24 regular seats ఉన్నాయి. అండ్ రెగ్యులర్కి మనం రూపాయి కట్టాల్సిన అవసరం లేదు ఉస్మానియా యూనివర్సిటీలో. సో దానికి సంబంధించిన అది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ అయితే 12 సీట్లు ఉన్నాయి. సో సెల్ఫ్ ఫైనాన్స్ చూసుకొని జాయిన్ అవ్వండి. అమౌంట్ లేని వాళ్ళు ఇబ్బంది పడకండి. సో ఇంకోటి ఏంటంటే జియో ఇన్ఫర్మేటిక్స్. సో ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చేసి 15 రెగ్యులర్, 15 సెల్ఫ్ ఫైనాన్స్. సో చూసుకోవచ్చు. సో ఇదంతా ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టారంటే అమౌంట్ గత ప్రభుత్వాలు కానీ ఆ ప్రభుత్వాలు అమౌంట్ ఇవ్వక ఆ ఉస్మానియా యూనివర్సిటీ మేనేజ్ చేయలేక ఈ సెల్ఫ్ ఫైనాన్స్ అయితే కోర్సులు అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. సో ఇకపోతే మనకి ఎంఎస్సీ జాగ్రఫీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత MSc applied geography, MSc applied geo chemistry second preference అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు దీనికి సంబంధించింది. ఇక మ్యాథ్స్లో మనకి చాలా ఉంటాయి. మ్యాథ్స్లో ఒకటి వచ్చేసి ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, ఇంకొకటి అప్లైడ్ మ్యాథ్స్ ఉంటుంది, and maths with computer science ఉంటుంది అనమాట. సో ఎవరైతే మ్యాథ్స్ విత్ కంప్యూటర్స్ ఉంటుందో, సాఫ్ట్వేర్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి మ్యాథ్స్ అంటే కూడా ఇష్టం ఉంటుందో ఇది పెట్టుకోవాలి. సో ఎవరైతే సబ్జెక్ట్ సైడ్ పోతాం అనుకునే వాళ్ళు ఫస్ట్ అయితే ఎంఎస్సీ మ్యాథ్స్ పెట్టుకోవాలి. దాని తర్వాత దీన్ని ప్యూర్ మ్యాథ్స్ అంటారు అనమాట. యాక్చువల్లీ ఎట్లా ఉన్నదాన్ని ప్యూర్ మ్యాథ్స్ అంటారు, దీన్ని అప్లైడ్ మ్యాథ్స్ అనమాట ఇది. సో ఇది బాగానే ఉంటుంది, ఇది బాగుంటుంది, ఒక సబ్జెక్ట్ ఎక్స్ట్రా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. సో ఉస్మానియా యూనివర్సిటీలో మనకి మ్యాథ్స్కి సంబంధించి 150 ర్యాంక్ వచ్చినా మనకి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు మ్యాథ్స్కి సంబంధించి. అండ్ ఉస్మానియా యూనివర్సిటీలో రాని వాళ్ళు సైఫాబాద్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కేయూ పోనవసరం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడనే చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇలా రాదో సైఫాబాద్ రాదో తర్వాత కేయూ పెట్టుకోని అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అది సబ్జెక్ట్ కాబట్టి వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నా బాగానే చెప్తారని అయితే చెప్పుకోవచ్చు. సో ఇకపోతే ఇది ఫిజిక్స్ సంబంధించి చాలా 10 రంగాలు ఉంటాయి. సో దీనికి కొంచెం లాస్ట్కి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో క్రిస్టల్ అని, నానో అని చాలా ఉంటాయి. కొంచెం పెద్ద సబ్జెక్ట్, అది లాస్ట్ చెప్తాను. సో ఇకపోతే స్టాటిస్టిక్స్లో వచ్చేసి మనకి అప్లైడ్ స్టాట్స్లో 40 అండ్ ప్యూర్ స్టాట్స్లో 40 ఉంటుంది అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యూర్ స్టాట్స్ అయితే ఫస్ట్ అయితే మనకి ఎవరైతే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ అప్లైడ్ స్టాట్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇది తీసుకోండి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఈ ప్యూర్ స్టాట్స్ అయితే యూజ్ అవుతుంది అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఉస్మానియా యూనివర్సిటీలో స్టాటిస్టిక్స్ సంబంధించి. సో మనకి ఓవరాల్గా ఉస్మానియా యూనివర్సిటీలో 40-80 సీట్లు అయితే ఉంటాయి స్టాటిస్టిక్స్ సంబంధించి. అండ్ ఇదైతే మనకి 100 లోపు వచ్చిన వాళ్ళకి పక్కా సీట్ వస్తుంది అయితే చెప్పుకోవచ్చు. అండ్ కొంచెం రిజర్వేషన్ ఉన్నట్టయితే మనకి 120 వాళ్ళకి వచ్చిన 120 లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ స్పెషల్ కేటగిరీ అయితే మనకి 500, 600, 700, 1200 ఉన్న సీట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అయితే చెప్పుకోవచ్చు. ఎన్సీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఆ విధంగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇది అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్ ఫైనాన్స్ వచ్చేసి 35,000 ఉంటుంది సైన్స్ కాలేజ్ ప్రతి సబ్జెక్ట్కి. చూసుకొని కొంచెం మనీ అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటే జాయిన్ కాకండి, ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో సెకండ్ ఇయర్కి వచ్చే వరకు సెల్ఫ్ ఫైనాన్స్ వాచిపోతుంది అని చెప్పుకోవచ్చు. సో నాదైతే స్టాటిస్టిక్స్ రెగ్యులర్, నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నేను రెగ్యులర్ తీసుకున్నాను. రెగ్యులర్ that pure stats అంటే నాకు చాలా బాగా ఇష్టం కాబట్టి నేను ఇది చూస్ చేసుకున్నాను.
సో, ఇకపోతే ఇవంతా మనకి అంటే దీనికి ప్రైవేట్ కాలేజ్ కేశవ్ మెమోరియల్ కూడా బావుంటుందనైతే చెప్పగలను. ఎందుకంటే ఇందులో మా ఫ్రెండ్స్ కూడా చేశారు. ఇదొక్కటైతే నేను ప్రైవేట్ కాలేజ్ అయితే సజెస్ట్ చేయగలను. కేశవ్ మెమోరియల్ అలా మనకి ఫ్యాకల్టీ కూడా దగ్గర పరిచయము. సో, ఇదైతే నేను చెప్పగలను. సో, ఇకపోతే మనకి జువాలజీలో వచ్చేసి డైరెక్ట్ ఫస్ట్ కేయూ పెట్టుకొని, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకుంటే ఇది పెట్టుకొని, లేకపోతే నిజాం కాలేజ్ పెట్టుకోండి. మాకు పైసలు లేవు, ఇబ్బంది కావాలి అయితదంటేనేమో మనకి సెల్ఫ్ ఫైనాన్స్ ఇది అవసరం లేదనమాట. ఎందుకంటే దీనికి కూడా సంబంధించి మనకి 35,000 ఉంటుంది. సో, దీనికి సంబంధించి నిజాం కాలేజ్ పెట్టుకున్న పెద్ద నష్టం ఏమి ఉండదనమాట. సో, ఇది ఈ 2 హాస్టల్స్ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోనే ఉంటాయి చెప్పుకోవచ్చు. ఓకేనా? బాయ్స్‌కి ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోనే ఉంటాయి. నాకు మనీ పెద్ద ప్రాబ్లమ్ కాదనుకుంటే సెల్ఫ్ ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదవాలి, మనీ పెద్ద ప్రాబ్లమ్ కాదనుకుంటే దానికి పెట్టుకోమని అయితే మనకి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. సో, ఇకపోతే ఇది మనకి డేటా సైన్స్ సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో లేదు. సో, ఇవన్నీ ప్రైవేట్ కాలేజీలో ఉంటాయి. సో, చూసుకొని జాయిన్ కావండి. సో, ఈ భద్రుక బాగానే ఉంటుందని అయితే టాకు. సో, ఎవరైతే గర్ల్స్ ఉంటారో ఇది కూడా బాగానే ఉంటుంది గర్ల్స్‌కి. ప్లస్ ఇదైతే అందరికీ కో ఎడ్యుకేషన్ బాగానే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. 35 అండ్ ఇదైతే 33,000 పేమెంట్ సీట్ అయితే చెప్పుకోవచ్చు. సో, ఇకపోతే మనకి న్యూట్రిషన్ కూడా ఓయూలో లేదని అయితే చెప్పుకోవచ్చు. సో, ఇకపోతే మనకి ఇంకేముంది, ఇంకేమిచ్చారు, బయోటెక్నాలజీ ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ అన్ని పేమెంట్ సీట్లే ఉన్నాయి. సో, రెగ్యులర్ సీట్స్ అయితే లేవు. ఖచ్చితంగా ఓయూలో కావాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి, మనీ పెద్ద ప్రాబ్లం కాదు అనుకునే వాళ్ళు. సో, ఇక పోతే మనకి ఈవీఎస్కి, ఫోరెన్సిక్ సైన్స్కి, జెనెటిక్స్కి, మైక్రోబయాలజీకి, బయోకెమిస్ట్రీకి వీటన్నిటికి సంబంధించి ఐదుటికి ఒకటే ఎగ్జామ్ ఉంటుంది, ఐదుటి వాటికి. సో, వీటికి మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునే విధానం ఎట్లుంటుందంటే, సో మనం పెట్టుకునే విధానంలోనే మనకి వీటికి సీటు వస్తుందన్నమాట. సో, ఫస్ట్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇచ్చుకోవాలి ఉస్మానియా యూనివర్సిటీలో అంటే, నేనేమంటున్నా అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఈవీఎస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే దీనికి సంబంధించి జాబులు ఉంటాయి, దీనికి సంబంధించి సబ్జెక్ట్ బాగుంటుంది, ఈజీగా పాస్ కావచ్చు. రేపటి నాడు యూపీఎస్సీ ప్రిపేర్ అయినా, గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయినా ఈవీఎస్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది అని అయితే చెప్పుకోవచ్చు. సో, ఇది ఈవీఎస్ సంబంధించిన ముచ్చట. సో, ఇకపోతే కొందరికి ఏంటంటే ఫోరెన్సిక్ సైన్సే చాలా బాగా నచ్చుతుంది. సో, నేను ఖచ్చితంగా ఫోరెన్సిక్ సైన్స్ చేయాలి అని అనుకునే వాళ్ళు కూడా ఇది కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో, ఇకపోతే మనకి ఇందులో ఫోరెన్సిక్ సైన్స్లో మనకి రెగ్యులర్ సీట్స్ లేవు, ఈవీఎస్లో రెగ్యులర్ సీట్స్ లేవు. అండ్ సో మా ఫ్రెండ్ చెప్పిన ప్రకారం అయితే నేనేమంటున్నా అంటే ఫస్ట్ అయితే ఈవీఎస్ పెట్టుకోండి, తర్వాత వచ్చేసి ఎంఎస్సి బయోకెమిస్ట్రీ ఉంది కదా, సో ఎంఎస్సి బయోకెమిస్ట్రీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఎంఎస్సి మైక్రోబయాలజీకి అండ్ ఎంఎస్సి బయోకెమిస్ట్రీకి రెగ్యులర్ సీట్స్ ఉన్నాయి ఉస్మానియా యూనివర్సిటీలో, మిగతావన్నీ పేమెంట్ సీట్స్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి జెనెటిక్స్ కూడా రెగ్యులర్ సీట్స్ అయితే ఉన్నాయి. సో మనకి కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతా అనుకునే రెగ్యులర్ పెట్టుకోరి, నాకు యూజ్ లేదు, నాకు సబ్జెక్టే కావాలనుకునే వాళ్ళు కొంచెం మనీ పోయినా కాదు, సెల్ఫ్ ఫైనాన్స్ కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇది వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ఆర్డర్ ప్రిఫరెన్స్ విధానం. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పటి నుంచే రీసెర్చ్ చేయండి, మీ ర్యాంక్ ఎంత, మీకు ఎక్కడ సీట్ వస్తుంది, దానికి సంబంధించి మీరు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అని చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క పీడిఎఫ్ నేను మన Telegram ఛానల్లో పెడతాను. ఇప్పటి వరకు మన Telegram ఛానల్లో జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.